ఇదే ఇదే మనకు కావాల్సింది ఇదే.
Kannayya.
ఈ Kanni వాడేమో లెంకుతాడు. ఏ Kanni ఇట్రా,
ఏంటిదే సంతుబావ?
ఏం రో బాగా లెంకుకుంటా వస్తున్నావు?
ఏం లే సంతుబావ, ఇవాళ పొద్దున టీవీలో చూసిన ఇట్లా లెంకుతేనే తులం బంగారం దొరికిందట. అందుకే నేను కూడా అట్లా లెంకుతున్నా.
ఏందిరా నిజమా ఇది? ఏ టీవీలో చూసినావురా?
మా టీవీలో చూసినే.
మీ టీవీలోనేరా, ఏ ఛానల్ అది?
అయ్యో నీకు ఇక తెలియదా, యూట్యూబ్లో Trends Adda ఆ ఛానల్లో చూసిన.
Trends Adda అన్నారా? అయితే నిజమేరా, నేను కూడా రావన్నారా లెంకుదాం అయితే.
రా సంతుబావ, మరి దొరికితే ఎట్లా పంచుకుందామే?
అరే నేను పెద్దోని కదరా, నాకు మూడు పాలు, నువ్వు చిన్నోని కాబట్టి నీకు ఒక్క పాలు. ఇంకే
ఏ ఊకో, గంత నాకెందుకే, గంత నేను ఏం చేసుకోవాలా? ఏం లేదు కానీ ఒక సైకిల్ కొని చాలు.
అబ్బా కన్నీగా నువ్వురా నా బామ్మర్దంటే. సరే కొని తప్పుని సైకిల్.
మరి లేట్ ఎందుకు, let's go బంగారం వేట.
అరే Kanni, నేను ఒక పెద్ద బొందు దీనిలో ఏమన్నా వేసిరు కావచ్చు చూద్దాం.
కనిపించలేవేంది సంతుబావ, ఇలా ఏం దొరుకుతట్లేవే.
అరే Kanni, ఇంకా సంచిలో మంచిగా మడత పెట్టి పెట్టి రా, ఏంటి చూద్దాం తారా ఒకసారి. అరే Kanni ఇల్లు ఏం లేవురా, వట్టి వట్ట డబ్బులే ఉన్నాయిరా. ఓ
అయ్యో సంతుబావ, ఇల్లంతా సెత్తెత్తారే, గడి చూద్దాంపా.
చలో పోదాం.
సంతుబా సంతుబావ అక్కడే ఉంది. సంతుబావ దొరికింది దొరికింది దొరికింది. ఓ ఇదేంటిదే?
అబ్బా రే ఇది బంగారమేరా,
అబ్బో అబ్బో పంట పండింది. అబ్బో అబ్బో అవును బాగా పడుతుంది.
పావు కిలో ఉంటుందిరా కన్నిగా ఇది.
అమ్మా పావు కిలోనా? అయితే ఎన్ని పైసలు వస్తాయి?
అరే దగ్గర దగ్గర పదిహేను లక్షలు వస్తాయిరా.
పదిహేను లక్షల? ఇదే ఇదే మనకు కావాల్సింది, ఇదే ఇదే.
అరే కన్నిగా ఒక్క సైకిల్ కాదురా, ఇప్పుడు నీకు రెండు సైకిల్ కొనిస్తా.
రెండు సైకిల్
హలో, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమా? రేపు ఒకటి రాయల్ త్రీ ఫిఫ్టీ ఒక బైక్ కావాలి, ప్రొద్దున వస్తాం, రెడీ ఉంచండి.
సంతుబావ ఒకసారి ఫోన్ ఇయ్యి, నేను వాళ్ళకి ఫోన్ చేసుకుంటా.
అబ్బా
పట్టుకో. హలో, సైకిల్ షోరూమా? ఒక గేర్ల సైకిల్ ఉంచు, అదే మన ఇండియాలో టాప్ వన్ ఉండాలా. ఎంతైనా కాదు, లక్ష కాదు, రెండు రెండు. రేపు పొద్దున్నే వస్తాం. ఇంకో
అబ్బా కన్నీగా మూడు వేల సైకిల్ అంటే లక్ష రూపాయల సైకిల్కి పెట్టినవేంద్రా?
పోని సంతు బావా, ఫిఫ్టీన్ మైనస్ టూ ఎంతనే థర్టీన్, ఇంకా నీకు థర్టీన్ మిగిలి ఉంటాయి.
అరే కన్నీగా లెక్కలకైతే ఏం తక్కువ లేదురా నీకు, అయితే అయిపోయిన కొనిత్తిగా. హలో వెంకటేష్, మొన్న జాగు రెండు లక్షలు అన్నావు కదా, రెండు లక్షల పదివేలు ఇస్తా, కొలిసి రెడీ ఉంచి వస్తున్నా.
సంతు బావా గుంట భూమి బుల్లెట్ బండి, ఇంకేంది?
ఇంకేమైపోయిందిరా నువ్వు చూడు ఇప్పుడు. హలో, రే మొన్న అది కార్ అంటే కదరా, తీసుకొచ్చి ఇంటికాడ పెట్టు, పైసలు తీసుకోపోదు వచ్చి. సరే.
అవును బావా, అంతే ఎత్తున్నాం, కానీ అది నిజంగా బంగారమేనా?
అవురా కన్యా, నువ్వు అన్నది ఇది నిజమేరా, ఒకసారి చెక్ చేద్దాం మావు. అరే గీకినా కలర్ పోతలేదురా, బంగారమే ఉన్నట్టుందిరా ఇది.
బంగారం ఉన్నట్టేంది, అది బంగారమేనిగా, కలర్ పోకపోతే.
కన్యా యాహూ.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
సంతు బావా సంతు బావా లేవే లేవే, కలకెళ్ళవు. సంతు బావా నాకు డౌట్ అనిపిస్తుంది, మా అమ్మ దగ్గరకు పోయి చెక్ చేపిస్తా.
అరే తీసుకోపోయి అటే ఉంచుకుంటే మళ్ళా
సంతు బావా నిన్ను బామ్మడిని నేను అట్లా ఎత్తుకోపోతున్నా.
ఏమో మరి, జల్దీ రాపు మరి, తీసుకోపో జల్దీ రాపు, ఈయనే ఉంటా పో, జల్దీ జల్దీ.
సరే సరే, నువ్వు విన్నా ఉండు.
హలో, రే దుకాణం బికాణం ఇప్పుడు ఏం లేదు, బందే ఇప్పుడు, మన రేంజ్ వేరా. చలో బంద్ చేసినాం పో ఇక.
సంతు బావా
ఏమైందిరా కానీ ఒరిజినలేనా?
ఒకసారి గడి చూడు.
అమ్మ అమ్మ ఒక వస్తువు చూపిస్తా, అది బంగారమో కాదో చెప్తావా?
ఏంటిరా? చెప్తా.
ఇంకో.
చూస్తే బంగారం లెక్కనే ఉందిరా. ఇంతకీ ఇది ఎక్కడిదిరా? ఎన్నన్నా దొంగతనం చేసినావా ఏంది?
ఏ లేదమ్మా, ఏమైందంటే ఇదైంది.
అబ్బా Kannayya, దగ్గర దగ్గర ఇది పావు కిలో ఉంటాయిరా. నువ్వు సైకిల్ కొప్పుకుంటావా నువ్వు?
అయ్యో అమ్మ, గంత పెద్ద దొరుకుతాయని నేను కలగన్నా? నిజంగా బంగారమేనా?
అబ్బా నువ్వు ఉండాలిరా Kannayya. ఎందుకైనా మంచిది, ఇది బంగారమో కాదో నాకు కూడా డౌట్ అనిపిస్తుంది. టెస్ట్ చేద్దాందా?
బాబా
అరే Kannayya, నాకు తెలిసింది ఒకటేరా. Kannayya కలర్ అయితే పోతలేదురా, ఒకసారి దగ్గరికి వెళ్దామా?
పెట్టు పెట్టు పెట్టి.
అరే Kannayya, ఇది కలర్ పోతలేదురా, నైంటీ పర్సెంట్ బంగారమేరా.
మరి ఇంకా టెన్ పర్సెంట్ ఏం డౌటే?
ఒకసారి యూట్యూబ్లో చూద్దాంరా, ఇంకేమైనా దొరుకుతాయేమో సొల్యూషన్స్.
దా దా
అబ్బా బంగారాన్ని వెనిగర్లు వేస్తే డూప్లికేట్ అయితే కలర్ పోద్దట, చూద్దాం పారా. ఇది
అమ్మ ఎంతసేపు చూసుడే?
ఏమోరా నాకు కూడా తెలియదు, ఒక రెండు నిమిషాలు చూద్దాం పటు.
చూద్దాం.
అరే కలర్ అయితే పోయినట్టు అనిపించలేదురా.
అవునే అమ్మ.
అరే Kannayya, ఇది బంగారమేరా.
నాకు సైకిల్ వచ్చినట్టే, సైకిల్ వచ్చినట్టే, సైకిల్ వచ్చినట్టే, గిర్ర సైకిల్ వచ్చినట్టే, ఏ ఏ రెండు సైకిల్ వచ్చినట్టే. అమ్మ ఇటు నేను పోతీగా.
ఏమైందిరా ఆగమాగం తిరుగుతున్నా, ఏమైంది? అవు ఈ గాజు ఎక్కడిదిరా?
నీకెట్లా తెలుసు ఈ గాజు?
అరే ఈ గాజు మొన్న మేము చెరువు కట్టలేదు, ఆడ వారేసినాం.
నాకు దొరికింది ఈ బంగారం తెలుసా?
అయ్యో మేం గట్లే అనుకున్నాం రా బంగారం అని. అవసరం వాళ్ళకి చూపిస్తే ఇది బంగారం కాదు కడగాజు అట, రెడీమేడ్ ఇది వంద రూపాయలట.
అవ్వా
అంటే నువ్వు ఇది బంగారం అనుకున్నావా?
పొద్దున పొద్దున పూలు అవుతుంది.
అయ్యో సంతుబావా,
ఎంత పని చేత్తివిరా, గుండె అయినంత పని చేత్తివిరా, ఇంటికాడ కూకున్నా నీ తోలుకత్తివిరా.
ఏం చేద్దామే మన కర్మ.
ఎంత పని అయిపోయిరా కన్నీగా.
సంతుబావ ఏడగే ఏడగే మన కర్మనే, మన తలరాత మంచిగా లేదు. ఏడగే ఏడగే.
ఎప్పటికైనా మనం కష్టపడ్డదే మనకు దక్కుద్ది కానీ ఇటువంటి దక్కైరా మనకు కన్నిగా. అత్యాశకు ఈ ఉన్న పని ఇడిచిపెట్టుకొని ఏందిరా ఈ గోస. మానవునికి ఫోన్ చేస్తారా దుకాణం పోనికి. హలో అన్నా, దుకాణంలో సామాన్ అంటే నేను అత్తున్నా. ఏ అప్పుడు నాకు కాదు వచ్చింది, అది ఊళ్ళు మాట్లాడిర్రు. అత్తున్నా అత్తున్నా ఉండు. కన్నీగా ఎంత పని చేత్తివిరా. నేను దుకాణంలోకి పోతున్నారా ఇక.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా.
సంతుబావ ఇవి పోతే పోనే, వేరే కాళ్ళు ఎక్కుదాంపా.
అరే నీకో దండం, నీ లేకుడుకో దండం రా అయ్యా, నేను పోతున్నా.